హాయ్ అండి, welcome to Shresta kitchen. ఈరోజు వీడియోలో పల్లెటూరు స్టైల్లో రెగ్యులర్గా చేసుకునే బ్రాయిలర్ చికెన్తో నాటుకోడి పులుసులా ఉండే ఈ చికెన్ పులుసును ఎలా తయారు చేయవచ్చునో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే చికెన్ పులుసు. ముందుగా దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేడవుతున్నప్పుడే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకే నీట్గా క్లీన్ చేసుకున్న బ్రాయిలర్ చికెన్ను నేను స్కిన్తో సహా తీసుకున్న దీన్ని వేయించుకున్న ఈ మసాలా పేస్ట్లో వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్టు ముక్కలకు పట్టాలి కనుక మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి చికెన్లోని వాటర్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. దీన్ని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలోకే 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం ముక్కలకు పట్టేలా మూత పెట్టుకొని 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. దీన్ని మరొకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను బ్రాయిలర్ చికెన్ను స్కిన్తో సహా తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి చికెన్ అంతా మెత్తగా ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ పులుసుకు మసాలా రెడీ చేసుకుందాం. ప్యాన్ వేడిగా ఉన్నప్పుడే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాయలు, 2 యాలకులు, కొంచెం గసగసాలు, 4-5 జీడిపప్పులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ను 1 టీ స్పూన్ వరకు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. అదే విలేజ్లో అయితే ఈ వేయించుకున్న మసాలాలను రోట్లో నూరుకొని ముద్దలా చేసి వేస్తారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ విధంగా చికెన్ కుక్ అవుతున్నప్పుడే ముందుగా నానబెట్టుకున్న చింతపండును రసం తీసి ఈ రసాన్ని కొంచెమే వేసుకోవాలి. అంటే సుమారు 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఒకసారి బాగా కలిపి దీనిలోకి అర గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మరొకసారి బాగా కలిపి మూత పెట్టుకొని 10 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి.
ఫైనల్గా ఇలా ఉడుకుతున్నప్పుడే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే చికెన్ పులుసు రెడీ. ఇది ప్లెయిన్ బిర్యానీలోకి ఇంకా పెసరగారెల్లోకి బెస్ట్ కాంబినేషన్. ఈ పులుసులోకి నేను పెసరగారెలు చేసుకున్న. చూశారు కదా, విలేజ్ స్టైల్లో అచ్చం నాటుకోడి పులుసు టేస్ట్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ పులుసు రెడీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ చికెన్ పులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. Thanks for watching.